ఈ దుర్మార్గాలన్నీ ఆ సౌలు చేస్తుంటే ఆ పైన ఆయన చూడ్డు. ఇంత చేసి మళ్ళీ దావీదు మీద పగబట్టి అందరు దావీదును పొగుడుతున్నారని ఈటి తీసుకొని వెంటబడ్డాడు చంపేయడానికి. తరిమాడు పాపం దావీదుని. రెండు సార్లు దావీదుకు ఛాన్స్ ఇచ్చాడు దేవుడు అదే సౌల్ని చంపడానికి. చంపలా. ఏ అభిషేక్ అన్నాడు ఒకసారి, వేసేద్దామా, దొరికాడు, నో నో వద్దు, దేవుడే తీర్పు తీర్చుకుంటాడు అతనికి, నేను చేయను, ఎందుకంటే అతను రాజు, రాజు, చేయనా పని. దేవునికి నమ్మకంగా ఉన్నాడు. తన ఇంట, ఆ సౌలు ఇంట ఒక పూట తిన్నదాన్ని కృతజ్ఞత చూపించి చంపే ఛాన్స్ వచ్చినా చంపలా. మళ్ళీ ఆయనేమన్నా పెద్ద మనిషా, దావీదు దొరికితే దావీదుని చంపుతాడు. అయినా సరే నన్ను నన్ను చంపినా పర్వాలేదు, నేను మాత్రం అతను చంపను. కృతజ్ఞత, కృతజ్ఞత. యోనాతాను యోనాతాను యుద్ధంలో చనిపోతే, సౌలు యోనాతానులు తండ్రి కొడుకులు యుద్ధంలో చనిపోతే యోనాతాను సంతానం ఎవరన్నా ఉన్నారా అని వెతికి తెప్పించుకొని రాజు కూర్చునే ప్రదేశంలో అతన్ని కూర్చోబెట్టి, మెఫీబోషెతును కూర్చోబెట్టుకుని ఆతిథ్యం చేశాడు. బ్రతుకాలం పోషిస్తానని మాటిచ్చాడు. అంటే యోనాతాను మిస్ అయినందుకు యోనాతాను సంతానానికి దయ చూపాడు దావీదు. సోదరులారా, నేను చెప్తున్న అవసరం అనుకుంటున్నారో అనవసరం అనుకుంటున్నారో నాకైతే తెలీదు. ఇవన్నీ దేవుడు మెచ్చే సుగుణాలు. వీటిని మనం సాధన చేస్తిమా, వీటి విషయంలో మనం కేర్ఫుల్గా ఉంటిమా, నిశ్చయంగా దావీదుకు తోడై ఉన్న దేవుడు, అబ్రహాముకు తోడై ఉన్న దేవుడు మీకును నాకును కూడా తోడై ఉండి మనకి ఎదురు లేకుండా చేస్తాడు,
మనకి ఎదురు లేకుండా చేస్తాడు, మనకి ఎదురు లేకుండా చేస్తాడు.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ఏం బుద్ధి నానా? కృతజ్ఞత.